GOMS number 13 2022 ఆనాటి ప్రభుత్వం ఈ జీవోను తీసుకొచ్చి దాదాపుగా చాలా సంవత్సరాలు కావస్తున్నది. తెలంగాణ రాకముందు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో ఉన్న అర్హులైన వికలాంగుల కుటుంబాలు అందరికీ 35 కిలోల అంత్యోదయ కార్డులు ఇవ్వాలని ఆనాటి ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వం తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఏమి లాభం? చాలా వరకు జీవో వచ్చినా ఎక్కడ కూడా వికలాంగులకు 35 కిలోల అంత్యోదయ కార్డులు ఇచ్చిన దాఖలాలు కనిపిస్తలేదనేది వికలాంగుల సంఘాలు, వికలాంగుల నాయకులు, తెలంగాణ వికలాంగుల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు మోరిగాడి నర్సింహా ఆవేదన వ్యక్తం చేశారు. ఆనాడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వికలాంగుల కుటుంబాలను అభివృద్ధి పరచాలని, వారికి బుక్కెడు బువ్వ పెట్టాలని, వారికి ఎలాంటి భూములు, ఎలాంటి ఆస్తులు భారీగా లేవంటూ సమాజంలో పూర్తిగా వెనుకబడి అణగారిన వర్గంగా పిలువబడుతున్న వికలాంగుల కుటుంబాలను ఆదుకోవాలని, అంత్యోదయ కార్డుల ద్వారా వాళ్లకు బుక్కెడు బువ్వ పెట్టాలని ప్రభుత్వం ఆనాడు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈనాటి తెలంగాణ వరకు కూడా వికలాంగులకు ఎలాంటి అంత్యోదయ కార్డులు అందిన దాఖలాలు కనిపిస్తలేదని నర్సింహా ఆవేదన వ్యక్తం చేశారు. అంత్యోదయ కార్డుల మాట పక్కకు పెడితే అసలు రేషన్ కార్డుల జాడనే కనిపించలేదు తెలంగాణ రాష్ట్రంలో. ఈనాటికి 35 కిలోలు వికలాంగులకు ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా సరిగా అందలేదు. ఆ జీవో వచ్చిన తర్వాత కూడా సరి అయిన పద్ధతిలో జీవో అమలుకు నోచుకోలేదనేది వికలాంగుల సంఘాల నాయకుల ఆవేదన. నిజంగానే ఒక వర్గానికి న్యాయం చేయాలనుకున్నప్పుడు ప్రభుత్వాలు ఆలోచన చేసి గ్రామ స్థాయిలో ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ద్వారా అంచనా వేసి అమలు పరచాలని ప్రభుత్వాలు జీవోలు తీసుకొస్తే బాగుంటుందనేది వికలాంగుల సలహా సూచన. జీవోలు వచ్చి ఏండ్లు గడుస్తున్నా వికలాంగులకు ఎక్కడ కూడా జీవోలు రాష్ట్ర వ్యాప్తంగా అమలు కావడం లేదనేది వికలాంగుల సంఘాలు ఒక ఆవేదనకు గురవుతున్నాయి. ఈనాటికి రాష్ట్రం వచ్చినా కూడా రేషన్ కార్డుతో పాటు అంత్యోదయ కార్డులకు నోచుకోలేని పరిస్థితి. అలాంటప్పుడు జీవో నంబర్ 13 నిజంగానే అమల్లో ఉందా? అధికారులు అమలు పరుస్తున్నారా? జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ జిల్లాల్లో 13 జీవో నంబర్ అమలవుతుందా? వికలాంగులకు అంత్యోదయ కార్డులు అందుతున్నాయా? వాళ్లకు రేషన్ అందుతుందా? బియ్యం అందుతున్నాయా? చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అసలు జీవోలు వచ్చి అమలు అవుతున్నాయా లేదా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలదే అంటూ నర్సింహా ఆవేదన వ్యక్తం చేశారు.
మరి ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియా గ్రూప్లలో జీవో నంబర్ 13 హల్చల్ చేస్తూ ఉన్నది. నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో స్వచ్ఛమైన, నీతివంతమైన, న్యాయవంతమైన ప్రజాపాలన అందిస్తామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా పూర్తిగా ఎలాంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక ఇలాంటి ఏ ఒక్క సామాజిక అంశాలకు పూర్తిగా దూరంగా అట్టడుగున ఎలాంటి చరాచిర ఆస్తులు పెద్దగా లేని వర్గం ఏదైనా ఉందంటే అది వికలాంగుల వర్గమే అంటూ నర్సింహ ఆవేదన వ్యక్తం చేశారు. వికలాంగుల వర్గాన్ని తప్పకుండా జీవో నెంబర్ 13ను, ఇతర జీవోలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పకుండా వికలాంగుల పట్ల పూర్తి బాధ్యతతో ఒక ప్రత్యేక మినిస్టర్ను కేటాయించి జీవోలు అన్నిటినీ అమలు పరచాలని, అప్పుడే వికలాంగులకు న్యాయం జరుగుతుందని, వికలాంగుల కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని నర్సింహ సలహా సూచన. నిజంగానే వికలాంగులకు జీవో నంబర్ 13 అమలై వికలాంగులకు అంత్యోదయ కార్డులు అందుతాయా, అందిస్తారా? వికలాంగుల కుటుంబాలు బుక్కెడు బువ్వకు నోచుకుంటాయా? వేచి చూడాల్సిన అంశం. వికలాంగులు జీవో నంబర్ 13ను గుర్తుపెట్టుకొని ప్రస్తుతం ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్నటువంటి వికలాంగులు జీవోలను తప్పకుండా దరఖాస్తు పారాలకు జోడించి అప్లై చేసుకోవాలని నర్సింహ విజ్ఞప్తి చేశారు. వికలాంగులకు అధికారులు ఒక జీవో కాపీ అటాచ్ చేస్తూ రేషన్ కార్డుల కోసం అధికారులకు అందించాలని విజ్ఞప్తి చేశారు నర్సింహ. వేచి చూద్దాం మరి. జీవో నంబర్ 13 రేషన్ కార్డులు ఇస్తామంటున్న ప్రభుత్వం వికలాంగులకు అంత్యోదయ కార్డులు ఇస్తుందా? చూడాల్సిన అంశం, వేచి చూడాల్సిన అంశం.